ఒక మనిషిగా పుట్టినటువంటి వాడు అన్నిటికన్నా వీడు మనిషిగా బ్రతికాడు, మనిషిగా వెళ్ళిపోయాడు అనిపించుకోవాలి అంటే ఇంకొకడి కష్టం విన్నప్పుడు కన్నుల నీరు రావాలి, ఇంకొకడి కష్టం విన్నప్పుడు గుండె బరువెక్కాలి, ఇంకొకడికి నేను ఏం సాయం చెయ్యగలను అన్న తాపత్రయం ఉండాలి. అది లేకుండా బ్రతికేసినటువంటి బ్రతుకు మనుష్యుని యొక్క బ్రతుకు కానేరదు. అటువంటి మనిషి తన కొరకు తాను అని బ్రతకడం కాకుండా పరుల హితము కొరకు కూడా బ్రతకాలి. ఎప్పుడూ ఇతరులకు ఉపకారం చెయ్యాలని తాపత్రయపడేటటువంటి వ్యక్తిని పంచభూతములు సర్వదా రక్ష చేస్తూ ఉంటాయిట. అంత గొప్పది ఆ పరోపకారం.
ఎక్కడున్నాయి మూడు లోకాలు? స్వర్గ, మర్త్య, పాతాళ అంటాం మనం. మూడు లోకాలంటే ఏమంటామంటే మనం ఉండేది మర్త్యలోకం, స్వర్గలోకం, పాతాళలోకం. స్వర్గలోకంలో దేవతలు ఉంటారు, మర్త్యలోకంలో మానవులు ఉంటారు, పాతాళలోకంలో రాక్షసులు ఉంటారు అంటారు. సరిగ్గా సంస్కృత భాష గొప్పతనం, ఆ శబ్దాలు పరిశీలిస్తే ఈ లోకాలు ఎక్కడున్నాయో అర్థమవుతుంది. ఈ మూడు మన శరీరంలోనే ఉన్నాయి. స్వర్గము మన మనస్సులోనే, మనుష్యలోకము మన మన మనస్సులోనే, పాతాళలోకము మన మనస్సులోనే ఉన్నాయి. అంటే అవే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలు ఉన్న చోటే మూడు లోకాలు ఉంటాయి. సత్వగుణ ప్రాధాన్యం కలిగిన లోకం దేవ స్వర్గలోకం, రజోగుణ ప్రాధాన్యం కలిగిన లోకం మా మానవ లోకం, తమోగుణ ప్రాధాన్యం కలిగిన లోకం రాక్షస లోకం. మన మనస్సులో ఒక్కోసారి సత్వగుణం ప్రధానం అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు హాలు పట్టనంతగా కిక్కిరిసిపోయి కూర్చున్నారు. దీన్నే సత్వగుణం అంటారు. ఏదో చెప్తారు వినాలి, ఏదో చెప్తారు వినాలి అంటారు. ఇది సత్వగుణం, ఇది సత్వగుణ ప్రధానం. అంటే ఇప్పుడు మనం మానవ స్థాయి నుంచి దేవతల స్థాయికి ఎదిగా మీరు నేను కూడా అనుమానం ఏం లేదు. లేకపోతే ఇక్కడ కూర్చోం మనం. ఇక్కడ బయట బోర్డు గొడవలు అవుతున్నాయి, సినిమాలు అవి ఉన్నాయి, సుఖంగా పోకుండా ఏంటిది అని వెళ్ళిపోతాం. ఇక్కడ ఇవి ఎప్పుడు చెప్తూనే ఉంటారో అంటారు ఇక్కడ. అది రజోగుణం. అది లేక ఇది లేక కొంతమంది ఉంటారు మహానుభావులు, వస్తారు ఇక్కడ వస్తారు, ఏసీ బాగా తగిలే చోట, కిటికీ ఉన్న చోట, స్తంభం ఉన్న చోట కూర్చుంటారు. కాస్త ఇలా వెనక్కి వారుతారు, నెమ్మదిగా గుర్రు పెడతారు. అదే తమో గుణం అంటే అర్థం. ఇక్కడికి ఎందుకు వచ్చారంటే నిద్రపోవడానికి. దేవాలయాలకు వస్తారు, కూర్చుంటారు, హరికథలు బుర్రకథలు అన్నీ వింటారు, ఓ స్తంభానికి నెమ్మదిగా ఆనుకుంటారు, కాలు జాపేస్తారు, ప్రసాదం పెట్టేటప్పుడు లేపవే అని పడుకుంటారు. అదే తమో గుణం. ఇక్కడ ప్రసాదం కోసం వచ్చారు. పైగా బయటికి వెళ్ళి వ్యాఖ్యానం అంటే ఈ ప్రసాదం అద్భుతం, అసలు ఇంకెక్కడా ఇలా కుదరదు, ప్రసాదం కోసం వచ్చామన్నమాట మనం ఇక్కడ. దాని రుచి, ఇదే తమో గుణం. ఆ చేసే పని పట్ల తీవ్ర భావం ఉంటే తమో గుణం అంటారు. కావాలి అక్కర్లేదు, కావాలి అక్కర్లేదు, చెయ్యాలి చెయ్యక్కర్లేదు, ఈ చర్చలో ఉంటే రజోగుణం అంటారు. అక్కర్లేదని తెలియచేసుకుంటే తమో గుణం అంటారు, సత్వగుణం అంటారు. అందుకే స్వర్గం అన్నమాట మీరు గమనించండి, సకారం ముందుంది, రా తర్వాత గా, రకారం తర్వాత ఉంది. అంటే దేవతల కూడా సత్వగుణం ప్రధానంగా, రజోగుణం సెకండరీ, రెండోది. మన మనస్సులో కూడా ఒక్కోసారి మంచి ఆలోచనలు ఉంటాయి. చక్కగా మంచి గ్రంథం చదువుదాం, బాగుందాం, మన కుటుంబ సంబంధాలన్నీ నిలబెట్టుకుందాం, పెద్దవాళ్ళకి సేవ చేద్దాం, ఈ ఆలోచనలో ఉన్నప్పుడు నువ్వు దేవలోకంలో ఉన్నట్టు లెక్క.
ఎవడు చేస్తాడో, ఎంతకాలం ఇది చచ్చిపోతున్నాను చేయలేక ఏదైనా ఆశ్రమం చూడండి. ఈ ఆలోచన వచ్చినప్పుడు నువ్వు మానవలోకంలో ఉన్నట్టు లెక్క. ఇంకా ఇంతకంటే కొంచెం భయంకరంగా దేంటోనో ఏదో కలిపేస్తే పోలా, ఎవడు చూసుకుంటాడు ఎక్కడ, అది రాక్షస లోకంలో ఉన్నట్టు లెక్క. సేవ చేయడం సత్వగుణం, ఎంతకాలం చేస్తామని విసుక్కుంటూ చేయడం రజోగుణం, చేయకుండా ఏదైనా లేపేస్తే బాగుండు అంటే తమోగుణం. ఈ మూడింట్లోంచి బయటపడ్డప్పుడు నీ చేతుల్లో ఉందా, గుళ్ళో విగ్రహం చేతుల్లో ఉందా? నువ్వు వంద సార్లు గుళ్ళో విగ్రహం చుట్టూ తిరిగినా ఆ విగ్రహం నిన్నేమి చేయదు. నీ నిగ్రహమే చాలా ముఖ్యం. నీ మనస్సును నువ్వు నిగ్రహించుకుని తీరాలి, అప్పుడే జీవితం బాగుంటుంది.